హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, నేను చూపిస్తున్న ఐటెం ఏంటంటే ట్రే చిన్న గ్లాసులు చూపిస్తున్నానండి. ఇది దేనికి అనుకుంటున్నారండి? ఇది దేనికంటే చర్చిలో ద్రాక్షరసం ఇస్తారు కదండి. చర్చిలోని సంస్కరణ ఇచ్చినప్పుడు ద్రాక్షరసం ఇస్తారండి. ఇలా చిన్న గ్లాసులతోని ఇలా ట్రేలో పెట్టి ఇస్తారు కదండి. దానికోసం అని చెప్పేసి ఇప్పుడు మనకి ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్లు అయితే పట్టుకెళ్ళారండి. న్యూ ఇయర్ వస్తుంది కదండి, న్యూ ఇయర్కి ఇస్తారన్నమాట అండి. నైట్ ఇస్తారు, 31st night ఇలా ఇస్తారు. దానికోసం అని చెప్పేసి మీకు ఇది వీడియో చేసి చూపించాలి. కొంతమందికి ఒకవేళ నచ్చినట్లయితే తీసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను వీడియో చేసి మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఇది ఫుల్ వీడియో అయితే రేపు మన ఛానల్లో పెడతానండి. ఫుల్ వీడియో తీసానండి నేను. అసలు ఇందులో అసలు ఎలా ఉపయోగించారు ఏంటన్నది జగ్గుతో మొత్తం అంతా తీసానండి నేను. మీకు ఫుల్ వీడియో రేపు ఛానల్లో పెడతాను, చూడండి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి.